సింగరేణి ఉద్యోగుల కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని RG2 GM LV Suryanarayana అన్నారు. రామగుండం ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో Basavatarakam Indo American Cancer Hospital and Research Institute సహకారంతో బ్రెస్ట్ క్యాన్సర్ మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG2 GM Suryanarayana, RG1 incharge GM B Saidulu, area hospital DY CMO Kiran Raj Kumar, RG1, 2, 3 సేవా అధ్యక్షురాళ్లు చింతల లక్ష్మి శ్రీనివాస్, మాలతి సూర్యనారాయణ, అలివేలు సుధాకర్, గుర్తింపు సంఘం AITUC deputy general secretary Maddi Ellaiah, CMOI అధ్యక్షుడు Kola Mallesh, Basavatarakam Indo American Cancer Hospital Hyderabad gynaecologist వైద్యురాలు శ్రావణి కుమారి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా RG2 GM మాట్లాడుతూ సంస్థ chairman and managing director N Balaram ఆదేశానుసారం 45 సంవత్సరాలు దాటిన మహిళా ఉద్యోగులు, ఉద్యోగుల గృహిణులు, వారి తల్లి లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్య సంరక్షణలో భాగంగా బ్రెస్ట్ క్యాన్సర్ మెడికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ మెడికల్ క్యాంపుకు RG1, 2, 3 ఏరియాల నుంచి రిజిస్టర్ చేసుకున్న 100 మందికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. Basavatarakam Indo American Cancer Hospital Hyderabad gynaecologist వైద్యురాలు శ్రావణి కుమారి మాట్లాడుతూ మహిళలలో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అసంఖ్యాక మహిళలకు సంక్రమించే క్యాన్సర్లలో ఒకటి అని, ప్రధానంగా స్త్రీల వయసు పెరుగుతున్న కొద్దీ అధిక బరువు పెరగడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయకపోవడం, కొవ్వు పదార్థాలు గల ఆహారం అధికంగా తినడం, గర్భం ధరించకపోవడం, అతిగా ఆల్కహాల్ తీసుకోవడం, పొగ త్రాగుట తదితర వాటితో బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని, వీటి వల్ల కొన్ని నియమాలు పాటిస్తే మొదట్లోనే అరికట్టవచ్చని తెలిపారు.
సింగరేణి సంస్థ ద్వారా ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దానికి ప్రత్యేకించి హైదరాబాద్ నుండి విచ్చేసినటువంటి ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది అందరికీ కూడా మన సింగరేణి తరపున స్వాగతం పలుకుతున్నాను. అందరికీ కూడా చప్పట్లతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. సో అందరికీ తెలుసు, మన సింగరేణి సంస్థలో వెల్ఫేర్కి అంటే మన ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు, అలాగే మిగిలిన సిబ్బందికి, ఒప్పంద కార్మికులకు కూడా మనము వైద్య సదుపాయాలు అందజేస్తున్నాం. సో మనము వెల్ఫేర్లో ముందుంది మన సంస్థ. ఎందుకంటే మన సిఎండి గారు ఎన్ బలరాం గారు, వారు సిఎండి అయిన తర్వాత సార్ అంతకుముందు కూడా ఎక్కువగా ఈ వెల్ఫేర్ మీద వారు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారు. సో అందులో భాగంగానే మన దగ్గర ఉన్నటువంటి మన సింగరేణి హాస్పిటల్ ఆర్జీ రీజన్లో ఉన్నటువంటి దానికి దీన్ని కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫెసిలిటీస్ అన్ని కలగజేయాలని చెప్పి వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఒక క్యాత్ ల్యాబ్ కూడా ఇక్కడ మనం తయారు చేస్తున్నాము మన డాక్టర్ కిరణ్ రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో. అది కూడా తొందరలోనే అందుబాటులో వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
మనం బ్రెస్ట్ క్యాన్సర్ మీద అందరూ ఈరోజు స్క్రీనింగ్ టెస్ట్లో అందరూ పాల్గొని, అందరూ అంటే కొంతమంది అన్ని కొందరికి కొన్ని అంటే టెస్ట్లో కొంతమందికి ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా బయటపడలేరు. అంటే కొంతమంది చెప్పుకోవడానికి భయపడుతూ ఉంటారు. అవి ఎవరికన్నా ఉన్నా కానీ వాళ్ళు టెస్ట్ చేయించుకొని బయటకు వచ్చేసి ముందుకొచ్చి స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళు భయపడకుండా ముందుకొచ్చేసి వాళ్ళు టెస్ట్ చేయించుకోగలరు. కొంతమంది లేడీస్ ఏంటంటే చెప్పుకోవాలంటే కొంతమంది మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఎవరు ఏమనుకుంటారో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని అలా భయపడే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా వాళ్ళు ముందుకొచ్చేసి హెల్త్ ఏమి ఇష్యూస్ ఉన్నా కానీ ఇట్లా క్యాంపుస్ నిర్వహించినప్పుడు వాళ్ళు ముందుకొచ్చేసి హెల్త్ చెకప్ చేయించుకొని తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళ ఫ్యామిలీ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా.
Opportunity to stand in front of you people and talk about something like awareness. Really speaking, my three-fourths of my job is completed today because sitting on the dais, people have already spoken about the awareness program, and they have stressed the main important points is food habits, which have been changing regularly. So all the youngsters are running for the junk foods. So that is again the basic cause. And our ancestors, they used to practically do all the work by hand without using any machineries. So machineries, the food habits and everything is really spoiling our health. And that is how the instance of the cancers is being increased. I want to, because today I'm talking about only the breast cancer screening program, and let me talk stress basically on this breast. The most important thing, as sir has already pointed out, is coming from the teenagers people, the most important thing is early menarche. Because of the stress and strain, early menarche is becoming very, very common. And then the next important thing is, wherever we go, or you see all the youngsters going for the oral contraceptive pills, for whatsoever the reason, whether for the postponement of the periods or for the marriages, attending some functions, they put themselves on the oral contraceptives. So as such, because I'm working from the cancer hospital, oral contraceptives pills has its own importance, and that is also one of the basic contributing factor for the cancers, because breast cancers and the cancer cervix and cancer uterus are mainly hormone dependent.
ఈ కార్యక్రమంలో SO2 GM Rammohan, AGM personnel CH Lakshminarayana, Area engineer D Venkateswararao, civil DGM Varaprasad, AITUC branch secretary Arili Posham, joint secretary Rangu Srinu, DYCMO doctor Ambika, health officers doctor Suman, doctor Karam Padma, సంక్షేమ అధికారి ఫిరోజ్ ఖాన్, హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.